హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఈ చిట్టి చెక్కలు అయితే ఎలా చేసుకుంటానో సేమ్ మనకి బయట స్వగృహ ఫుడ్స్ కానీ స్వీట్ షాప్స్లో దొరుకుతాయి కదా, సో వాళ్ళు ఎలాంటి టిప్స్ వాడతారో ఈరోజు అయితే నేను చూపిస్తానండి. ఒకసారి చూడండి, సౌండ్ ఎంత క్రంచీగా ఉన్నాయంటే అసలు సూపర్గా వస్తాయి. ఇవి రెగ్యులర్గా చేసే ప్రాసెస్ అయినా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ చిన్న టిప్స్ పాటించామంటే సేమ్ మనకి బయట తిన్న ఫీలింగ్ వస్తుంది. అది ఇంట్లో హెల్తీగా ఎలా చేసుకోవాలో అయితే నేను చూపించేస్తానండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇవి చెక్కలు చేసుకోవడానికి రేషన్ రైస్ అయితే తీసుకున్నానండి. ఈ రేషన్ రైస్ కూడా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకొని మట్టి గడ్డలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి ఇలా అయితే ఎండ ఉంటే వన్ అవర్లో ఆరిపోతాయండి రైసు. లేదు అంటే ఒక హాఫ్ డే వరకు ఆరిపోయిన తర్వాత పిండి అయితే పట్టించుకోండి. సో ఇప్పుడు నేను ఇందులోకి ఎండుకారం వేయట్లేదు, పచ్చికారంతోనే ఇంత క్రిస్పీగా ఎలా వస్తాయో చూద్దాము. కొంచెం అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి, కారానికి సరిపడా కరివేపాకు. కరివేపాకు మీకు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అయినా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. సో ఇలా ఇది పట్టేసి పక్కకైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది పిండి కలపడానికి వేడి వాటర్ తీసుకోవాలి. వేడి వాటర్ తీసుకుంటే మామూలుగా బియ్యం పిండి అనేది మనం అప్పాలు చేసినా ఏది చేసినా తునిగిపోవడం, ఇరిగిపోవడం, ఎక్కువ పగుళ్ళలాగా వస్తాయి కదా. సో అలా రాకుండా ఉండాలంటే కొంచెం జిగటగా రావాలి, పిండి అనేది లైట్గా ఉడికినట్టు అవ్వాలి. సో అందుకని మనం వేడి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు అయితే సారీ ముప్పావు కేజీ అంత పిండి అయితే తీసుకుంటున్నానండి. కేజీ బియ్యం పిండిలో కొంచెం పక్కకు పెట్టుకున్నాను. సో దానికి తగ్గట్టే మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి చూపిస్తాను క్వాంటిటీ. సో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే నువ్వులండి. నువ్వులు చాలామంది వేయరు, కొంతమంది వేసుకుంటారు. నాకు ఇష్టం కాబట్టి నేను వేస్తున్నాను. ఇంకా ఇందులో వేసే పప్పులండి, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు ఏవైనా వేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం మినపప్పు కానీ లేదంటే పెసరపప్పు కానీ, తక్కువ శనగపప్పు వేస్తాను, అది ఎందుకో కూడా చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సగ్గుబియ్యం అండి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇక్కడ నేనైతే బటర్ వేస్తున్నాను. మీరు మనం మజ్జిగలో తీసిన వెన్న ఉంటుంది కదా, మీకు వెన్న ఉన్నా కూడా వెన్న వేసుకోవచ్చండి. ఇంకొకటి మామూలుగా బయట షాప్స్లో మాత్రం వాళ్ళు డాల్డా అయితే వాడతారు. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగానే వేసుకోవాలండి. మరీ తక్కువగా వేసినా కూడా అంత క్రిస్పీగా ప్లస్ మనం తినడానికి కొంచెం గట్టిగా లేకుండా రావాలంటే మాత్రం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇంక ఇవేవి లేవు అనుకున్న వాళ్ళు మనం తీసుకునే నార్మల్ ఆయిల్ని కొంచెం మరిగించి వేడి చేసి అప్పుడు పిండిలో వేశారనుకోండి, అప్పుడు కూడా సేమ్ ఇలాగే క్రిస్పీగా వస్తాయి. బట్ ఎంతైనా వెన్న డాల్డా వేసినంత అయితే నార్మల్ ఆయిల్తో అయితే ఉండదండి. మీ వీలుని బట్టి చూసుకోండి. ఇంక ఇప్పుడు కాగిన నీళ్ళు అయితే నేను కొన్ని కొన్ని వేసుకొని పిండిలో ఇలా స్పూన్తో కలుపుకోవాలి ఫస్ట్. ఇంకొకటి మనం ముందే పచ్చికారంతో పిండి అంతా కలపొద్దండి, చెయ్యి మంట వచ్చేస్తుంది కాబట్టి నేను మధ్యలో యాడ్ చేశాను. అదిగాక చెయ్యికి కొంచెం ఆయిల్ రాసుకున్న తర్వాతనే పచ్చికారం ముట్టుకోండి.
ఇంకొకటి ఇలా పిండి చూడండి మెత్తగా ఉండాలండి, మరి గట్టిగా చేయొద్దు. సో ఇంకా మీరు క్లాత్ కూడా ఏం కప్పకపోతే కలిపిన పిండి పైన జస్ట్ నార్మల్గా వాటర్ ఇలా చిలికి మూత పెట్టేస్తే సరిపోతుంది, ఏం ఆరిపోదు. ఇంకా ఈ చెక్కలు మీ ఇష్టం అండి, కారపప్పలు మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో అయితే ఈ పిండి బాల్స్ ప్రిపేర్ చేసుకొని మనం చేసుకోవడమే. ఇంకా ఇది కూడా చాలా ఈజీగా అవ్వడానికి నా దగ్గర యాక్చువల్గా పూరి ప్రెస్ లాంటిది ఏమీ లేదు, ఇంకా నేను అదేం అంత ఇంపార్టెంట్ కూడా అనిపించదు కాబట్టి కొనలేదు. ఇలా గ్లాస్ కానీ లేదంటే బౌల్స్తోనే చేసుకుంటాను ఎప్పుడైనా. కవర్ అంతా ఇలా మంచిగా ఎక్కడ ముడతలు లేకుండా ఒక రబ్బర్ అలా పెట్టేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ టచ్ చేసి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. నేను ఇక్కడ ఫస్ట్ కొంచెం పెద్ద సైజు అంటే ఒక అరచేయి మందం వస్తుంది వెడల్పు అనేది. ఇలా వచ్చినప్పుడు కొంచెం పప్పు ఎక్కడైనా కార్నర్స్లోకి వచ్చిందంటే కొంచెం ఇలా పగులు వస్తాయి. అలాంటప్పుడు ఇలా చేయితోని మళ్ళీ నార్మల్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం ఎక్కడ ఇరగడం లాంటివి అలా అయితే జరగదండి, మీరు సింగిల్ హ్యాండ్తో కూడా తీసివేయచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఇలా కొంచెం అయితే సెట్ చేసుకోవాలి అంతే. ఇలా చేసుకున్నామంటే మీకు ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఒకేసారి ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మరుగుతున్నప్పుడు కొంచెం చింతపండుని ఇలా ముద్ద చేసి వేసుకున్నామంటే ఎక్కువగా మనం ఏవైతే పిండి వంటలు చేసేటప్పుడు యాడ్ చేయగానే ఎక్కువ ఆయిల్ అనేది పైకి పొంగడం, ఎక్కువ నురుగు వచ్చేయడం రాకుండా ఉంటుంది. సో నూనె కూడా ఎక్కువ మీద చిల్లి పడకుండా ఉండడానికి అదొక చిన్న టిప్ అండి. సో అలాగే ఇప్పుడు మీరు ఆయిల్కి సరిపడానే ఇవి చెక్కలు అయితే యాడ్ చేసుకోండి. ఇంకొకటి, మనం చెక్కలు యాడ్ చేసే ముందు ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోండి. కానీ ఫ్రై చేయడం మాత్రం లోకి టర్న్ చేసి ఫ్రై చేయాలండి. అప్పుడే మధ్యలో పచ్చిగా లేకుండా గట్టిగా బిగుసుకుపోకుండా అంత ఈవెన్గా ఫ్రై అయ్యి క్రంచీగా రావడానికి అదొక టిప్ అండి. సో అలాగే ఇక్కడ చూడండి, నేను కొంచెం పిండి సైజ్ తగ్గించామంటే మనం తీసుకునే ఈ గ్లాస్ అడుగు ఎంత ఉందో అంత మందం జస్ట్ ఒక ప్రెస్ ఇచ్చేసి ఒక రౌండ్ లాగా తిప్పామంటే సరిపోతుందండి. ఈ చూడండి, ఇంత చిట్టి చెక్కలు కూడా చేసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.